ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి, welcome back to our channel. First of all అందరూ ఈ వీడియోని లైక్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఫైవ్ మినిట్స్లో నా దగ్గర ఉన్న టాప్ ఫైవ్ ఇంట్రాడే స్టాక్స్లో మీరు ఎంటర్ తీసుకోవడానికి ఏ విధంగా ఎంటర్ తీసుకోవడానికి ఈ స్ట్రాటజీస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఏ స్ట్రాటజీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వదన్నమాట. ఏ స్ట్రాటజీ కూడా మీరు బ్యాక్ టెస్ట్ చేసిన తర్వాత ఎంటర్ తీసుకోవాలి. ఇక ఫస్ట్ స్ట్రాటజీ చూడండి, గ్రీన్ లైన్ ఉంది కదా, అది ఫిఫ్టీ ఈఎంఏ. ఎప్పుడైతే stock fifty E M A cross over జరుగుతుందో అక్కడ మార్క్ చేసుకొని మనం ఎంటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఎక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది చూడండి, అక్కడ ఎంటర్ తీసుకోవాలి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అలా. స్టాప్ లాస్ ఏది పెట్టుకోవాలంటే అప్పటి వరకు ఫామ్ అయిన లోని మీరు స్టాప్ లాస్గా పెట్టుకోవాలి. ఒకవేళ స్టాప్ లాస్ కనుక మీకు పెద్దగా వస్తుందంటే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు, ఎంటర్ తీసుకోవద్దు. ఎంటర్ తీసుకున్న తర్వాత వన్ ఇస్ట్ వన్ కానీ వన్ ఇస్ట్ టూ అలా ట్రయల్ చేసుకుంటూ పోవాలి. One is to four, one is to five అలా కూడా తీయొచ్చు. ఇక్కడ చూడండి మనకి ఈజీగా వన్ ఇస్ట్ టూ అయితే వచ్చిందనమాట. ఇక సెకండ్ స్ట్రాటజీ వచ్చేసి టూ హండ్రెడ్ ఈఎంఏ. ఏదైనా ఒక stock two hundred E M A cross over జరిగిందంటే మనము బ్లైండ్గా ఎంటర్ తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా సక్సెస్ఫుల్ స్ట్రాటజీ అనమాట ఇది. ఇక్కడ చూడండి, నేను ఎగ్జాంపుల్ ఈ బీడిఎల్ స్టాక్ తీసుకున్నాను అనమాట, భారత్ డైనమిక్స్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ దగ్గర క్రాస్ ఓవర్ జరిగింది, అక్కడ మార్క్ చేసుకోండి. స్టాప్ లాస్ టార్గెట్ ఎలా పెట్టుకోవాలి అంటే నేను చూపిస్తాను చూడండి. ఫిఫ్టీన్ ట్వెల్వ్ అక్క అప్పటి వరకు ఫామ్ అయిన లో ఉంది కదా, అంటే ఫోర్టీన్ నైంటీ సిక్స్ అలా స్టాప్ లాస్ పెట్టుకోవాలన్నమాట. టార్గెట్ చూడండి one is to one and one is two అలా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకు ఈజీగా వన్ is two వచ్చింది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే థర్టీన్ ఈఎంఐతో ట్రయల్ చేస్తే one is to four, one is to five అలా కూడా వస్తుందన్నమాట. మేజర్గా ఎక్కువ టూ హండ్రెడ్ ఈఎంఐ బేస్ చేసుకుని మాత్రమే ఎంట్రీ తీసుకోండి, ఇది చాలా సక్సెస్ఫుల్ స్ట్రాటజీ. ఇక థర్డ్ స్ట్రాటజీ వచ్చేసి ఫిఫ్టీ ఈఎంఏని థర్టీన్ ఈఎంఏ క్రాస్ ఓవర్ జరగాలి, అది అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ. ఇక్కడ నేను లారస్ ల్యాబ్స్ తీసుకున్నాను ఎగ్జాంపుల్గా. చూడండి ఇక్కడ నేను మార్క్ చేసి చూపిస్తాను చూడండి, అక్కడ అక్కడ క్రాస్ ఓవర్ జరుగుతుంది, అక్కడ మనం ఎంట్రీ ప్లాన్ చేసుకోవాలి ఇంట్రాడేకి ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో. చూడండి ఎయిట్ సెవెంటీ ఎయిట్ అలా నాకు ఎంట్రీ దొరికిందనమాట. అలాగే స్టాప్ లాస్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. అప్పటి వరకు ఏదైతే లో ఉంటుందో అది తీసుకోవాలి. ఒకవేళ మీకు స్టాప్ లాస్ పెద్దగా అనిపిస్తుంది అనుకుంటే మీరు అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ వేరే స్టాక్ చూడండి. చూడండి మనకు ఈజీగా వన్ is two వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈజీగా వచ్చేసింది eight ninety eight eighty eight అలా ఈజీగా వన్ is two వచ్చేసింది. థర్టీన్ ఈఎంఐతో ట్రయల్ వేసుకుంటూ పోతే మనకి ఈజీగా one is four, one is five కూడా తీయచ్చు. ఇక నెక్స్ట్ ఇండికేటర్ వచ్చేసి ఎంఏ క్రాస్ ఓవర్ ఈఎంఏ. ఇది నేను ఫుల్ వీడియో చేశాను, మీకు కామెంట్ సెక్షన్ ఇస్తాను లింక్ చూడండి. ఎప్పుడైతే ఈ స్ట్రాటజీలో ప్లస్ సింబల్ పడుతుందో అక్కడ ఎంటర్ తీసుకోవాలి ఫ్రెష్గా. ఈరోజు ఇది ఎక్కువ three minutes time frame or five minutes time ఫ్రేమ్లో అక్కడ మాత్రమే మంచిగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇది నేను చాలా బ్యాక్ టెస్ట్ చేశాను. ప్లస్ సింబల్ పడగానే నెక్స్ట్ టూ లైన్స్ ఉంటాయి కదా, అందులో గ్రీన్ లైన్ పైనకు వచ్చింది అనుకోండి మీరు అప్ సైడ్ ఎంటర్ తీసుకోవాలి. లేదా ఈ ఆరెంజ్ లైన్ పైన పడింది అనుకోండి, ప్లస్ సింబల్ పడిన తర్వాత అంటే మీరు సెల్ సైడ్ ఎంటర్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు ఇండస్ఇండ్ బ్యాంక్ ఉంది కదా, అందులో నాకు ప్లస్ సింబల్ పడగానే గ్రీన్ లైన్ పైన ఉంది. సో నాకు అక్కడ సెవెన్ ఫార్టీ టూ అలా ఎంట్రీ దొరికింది అనమాట. అలా ఎంట్రీ దొరకగానే అప్పటి వరకు ఫామ్ అయిన లో ఉంటుంది కదా, అది నేను స్టాప్ లాస్ పెట్టుకుంటాను అనమాట. చూడండి, ఈజీగా మనకు one is one one is two అయితే ఈజీగా వస్తుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఈ స్ట్రాటజీలో మీరు వన్ is two ఈజీగా తీయడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచి స్ట్రాటజీ అనమాట. నచ్చిన వాళ్ళు ఈ స్ట్రాటజీ ఎక్కువ యూజ్ చేయండి. Thank you. ఇక ఫిఫ్త్ ఇండికేటర్ బహుశా ఇది అందరికి తెలిసే ఉంటుంది, twenty E M A and nine E M A. ఎప్పుడైతే ఈ twenty E M A nine E M A above candle close అవుతుందో అక్కడ మనం ఎంట్రీ ప్లాన్ చేసుకోవాలి. క్యాండిల్ క్లోజింగ్ అంటే రెండు ఈఎంఏలకు టచ్ అవ్వకుండా ఫామ్ అవ్వాలి, హై హై కానీ లో కానీ. ఇక్కడ చూడండి, నాకు ఎంట్రీ ట్వెల్వ్ ఎయిటీ నైన్కి అలా దొరికింది ఎంట్రీ. చూడండి, స్టాప్ లాస్ ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. అక్కడ ఎంట్రీ ప్లాన్ చేసుకొని అప్పటి వరకు ఫామ్ అయిన లోని మీరు స్టాప్ లాస్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా బ్యాక్ టెస్ట్ చేయకుండా ఈ ఇండికేటర్స్ మాత్రం యూజ్ చేయకండి. నేను చాలా బ్యాక్ టెస్ట్ చేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ఎయిటీ నైన్ మనం ఎంట్రీ తీసుకుంటే అప్పటి వరకు ఫామ్ అయిన లో ఏదంది అంటే twelve fifty five sorry twelve sixty seven అలా వస్తుంది. ఎక్కడి నుంచి ఈజీగా మీరు వన్ is two చేయొచ్చు. నైన్ ఈఎంఏ ఉంటుంది కదా, దాంతో ట్రయల్ అయ్యే వరకు వెయిట్ చేయొచ్చు, దాంతో ట్రయల్ చేయొచ్చు. ఆర్ ఆ రెండు మళ్ళీ క్రాస్ ఓవర్ జరిగే వరకు కూడా మీరు వెయిట్ చేస్తే పెద్ద మొత్తంలో ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలామందికి తెలిసిన స్ట్రాటజీ అనమాట, ఇది కొత్త స్ట్రాటజీ ఏమి కాదు. ఇక చూడండి, మళ్ళీ క్రాస్ ఓవర్ జరగ కూడా జరగలేదు, అంటే డే మొత్తం వెయిట్ చేసినా కూడా మంచి ప్రాఫిట్స్ వచ్చేవి. Thank you.